హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు నేను వచ్చేసి ఖీమా పులావ్ చేస్తున్నానండి. ఖీమా పులావ్ అంటే చూపిస్తాను చూడండి. ఖీమా వచ్చేసి నేను ఇది 450 గ్రాములు ఉందండి. ఇది ఒకటి తీసుకున్నాను. ఓకే, తర్వాత వచ్చేసి బేబీ ఆలు ఉంటాయి కదండి, బేబీ పొటాటో, అవి వచ్చేసి ఒక 10 తీసుకున్నాను. చూడండి, బేబీ పొటాటో ఇవి వచ్చేసి ఒక 10 తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము ఆనియన్స్ వచ్చి 2 పెద్దవి తీసుకున్నాను. కాజు వచ్చి ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ ఒక స్పూను. తర్వాత టమాటోస్ వచ్చేసి ఒక 2 తీసుకుని ఇలా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి వచ్చేసి ఇట్లా కట్ చేసి దంచి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి బిర్యానీ స్టార్ ఫ్లోర్ వచ్చి ఒక 2 తీసుకున్నా. సాజీరా వచ్చి ఒక స్పూను. తర్వాత బిర్యానీ ఆకు వచ్చి 2, నల్ల ఇలాచి 1, లవంగాలు ఒక 7-8 తీసుకున్నాను. బిర్యానీ పువ్వు వచ్చేసి కొంచెం తీసుకున్నా. తర్వాత వచ్చేసి చెక్క కొంచెము, అట్లాగే మొరాటి మొగ్గ, కొంచెం జాపత్రి అండి. మామూలుగా పుదీనా కొత్తిమీర అంతా. మసాలాలు వచ్చేసి చూడండి, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి తీసుకున్నాను. ఒక స్పూన్ వచ్చి బిర్యానీ మసాలా, ఒక స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడరు, బిర్యానీ మసాలా కాదు పులావ్ మసాలా అండి ఇది. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఓమిట్ గరం మసాలా తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వచ్చి పసుపు తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్ అండి. ఒక హాఫ్ కప్ వచ్చేసి పెరుగు తీసుకున్నానండి. ఇవేనండి. ఇంకా చేసే విధానం చూస్తాము. ఓకే అండి, దవర పెట్టాము. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. కొంచెం నెయ్యి పడుతుందండి కింద. ఇప్పుడు వేసుకుందాం గరం మసాలా అంతా, ఓల్ గరం మసాలా. తర్వాత ఇవి వచ్చేసి వేడి నీళ్ళలో వేసి పైన తొక్క తీవాలండి. స్కిన్ అనేది రిమూవ్ చేసుకొని అలా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి కొంచెం ఫ్రై అయింది, ఎగురుతున్నాయండి. టెన్షన్ ఉంది కదా, భయం నాకు, కింద పడతాయండి ముఖం మీద. ఓకే, ఆలు వేసి ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వేసుకుందామండి కాజు. ఎందుకంటే కాజు ఫాస్ట్గా ఫ్రై అవుతాయి కదా, కాబట్టి కొంచెం లేట్గా వేస్తాము.
ఓకే అండి, మనకు 70% ఆనియన్స్ కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం కాజు వేసుకుందాము. ఓకే అండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. నేను ఇప్పుడు ఫ్రెష్గా చేశానండి, ఎందుకంటే మనకు అప్పుడప్పుడు చేసుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి మనం దంచి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేస్తాము. ఓకే, నేను బేబీ బుటాస్ వచ్చేసండి ఇవి వాటర్లో వేసి పెట్టానండి, హాట్ వాటర్లో. ఎందుకంటే అది మనం స్కిన్ అంతా తీసేసి వేసుకుంటే బాగుంటుంది, అలాగే వేస్తే అంత బాగోదు. ఓకే, మనం టమాటోస్ కూడా వేసేస్తాము. మనకు కొంచెం టమాటో మగ్గాలి. నేను రౌండ్గా కట్ చేశానండి టమాటోస్ ఇలాగా. ఓకే, కొంచెం మగ్గనిస్తాము. ఓకే అండి, ఇందులోనే మనం కొంచెం పుదీనా కూడా వేస్తాము, అలాగే కొంచెం కొత్తిమీర. ఓకే, మనం ఇంతవరకు సాల్ట్ అయితే వేయలేదండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తాం కొంచెం. ఒక స్పూను. తర్వాత నేను రైస్ బాస్మతి రైస్ ముందే నానబెట్టి పెట్టానండి. ఒక హాఫ్ కేజీ. ఒక అర్ధగంట ముందే నానబెట్టేసాను. ఇప్పుడు క్యాప్ పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుందాము. ఓకే అండి, చూస్తాము. టమాటోస్ మగ్గాయండి. ఇప్పుడు మనం ఖీమా వేసుకుందాము. ఖీమా నేను నీట్గా వాష్ చేసి పెట్టానండి. చూడండి ఇలాగా. కీమాలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చే వరకు మనం ఇలాగే చేసి తర్వాత ఉల్లగడ్డ వేస్తామండి. ఓకే అండి, చూస్తాము. చూడండి, కీమాలో వాటర్ అంతా బయట వచ్చేసాయి. మనం ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి, ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుంది, ఖీమా స్మెల్ అనేది రాకుండా. అట్లాగే కొంచెం మిరియాల పొడి. మనకి ఎందుకంటే ఖీమా స్మెల్ అనేది రాదండి. ఖీమా అనేది కొంచెం మనకి స్మెల్ ఉంటుంది కదా, అది పోతుంది. ఇప్పుడంతా మనం మిక్స్ చేసుకున్నాము. ఓకే, ఇప్పుడు ఉల్లగడ్డ కూడా వేసుకుందామండి. ఇవన్నీ మనకు మిక్స్ అయితే కొంచెము తర్వాత మసాలాలు వేస్తాము. ఆల్రెడీ నేను పొటాటోస్ కూడా వాటర్లో వేసి పెట్టానండి నేను, కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకోదు. ఓకే అండి, ఇప్పుడు మనం మసాలాలు వేసేస్తాము. చూడండి, మసాలాలంతా వేసి మిక్స్ చేసుకుందాము. ఇది 2 నిమిషాలు మసాలా పచ్చివాసన పోయినాక పెరుగు వేసుకుందాము. ఓకే అండి, పెరుగు కూడా వేసేసుకుందాము. పెరుగు గిన్నె ఉంది కదండి, కొంచెం హాట్ వాటర్ వేసి వేసుకుందాము. ఎక్కువ కాదు, కొంచెం. అలాగే ఇంకొంచెం కొత్తిమీర పుదీనా ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాము.
అంతా మనం చెక్ చేసుకుందాం ఒకసారి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇలాగే కుక్ అవని తర్వాత చూస్తాము. ఓకే అండి. ఓకే అండి, చూడండి ఆయిల్ అంతా పైన వచ్చేసింది. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. హాఫ్ కేజీ కీమాకు హాఫ్ కేజీ రైస్ వేసానండి నేను, సమానంగా వేసాను. కొంచెం మనం రైస్ అనేది ఫ్రై చేసుకోవాలండి ఒక 2 నిమిషాలు. ఖీమా ఫ్లేవర్ అనేది రైస్ బాగా పడుతుంది. మనం రైస్ వేసిన వెంటనే వాటర్ వేస్తామంటే అంతగా టేస్ట్ అనిపించదు. ఓకే, చూసారు కదా ఇలాగా. ఓకే అండి, ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాము. వాటర్ని చూసి వేసుకోవాలండి, కొంచెం తక్కువగానే యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి, ఆల్రెడీ ఇది రైస్ బాస్మతి రైస్ కాబట్టి కొంచెం వాటర్ పీల్చుకుంటుంది. కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం హైలో పెడదాం ఒక 2 నిమిషాలు, తర్వాత లోలో పెట్టేస్తే సరిపోద్దండి. ఓకే అండి, చూస్తాము. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, మెతుకు మెతుకు అంటుకోకుండా చాలా బాగా వచ్చింది. మనం ఇలాగే ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి దమ్లోనే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకరోజు చూసాను నేను. మనకు ఆలు కూడా మంచిగా కుక్ అయిందండి చూడండి. ఓకే, ఇలాగే వదిలేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తాము. ఓకే అండి, రైస్ అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగుందండి, టేస్ట్. ఓకే అండి, చూడండి, వావ్, స్మెల్ అయితే అదిరిపోతుంది. నేనైతే ఊరగాయ వేసుకొని తింటున్నానండి. నాకు పెరుగు చట్నీ దీనికి ఇష్టం ఉండదు, ఊరగాయ అయితే బాగుంటుంది. ఓకే, ఫోటో తీసుకో. ఓకే అండి, చూడండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.